Medigadda barrage damage is a very major incident. October ఇరవై ఒకటో తారీఖు జరిగితే ఎలక్షన్స్ ముప్పై నవంబర్కి అయినాయి. మూడో తారీఖు కౌంటింగు, ఏడో తారీఖు వరకు ప్రమాణ స్వీకారం అయింది. మరి ఏడో తారీఖు ఏడో తారీఖు కూడా వాళ్లే ప్రభుత్వంలో ఉన్నారు. ఆనాటి ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఒక్క మాట కూడా దాన్ని మాట్లాడకపోవడం ఇది చాలా విచిత్రమైన విషయం. తప్పనిసరిగా లక్ష కోట్లు పెట్టుబడి పెట్టి ఒక ప్రాజెక్ట్ కట్టి మూడేళ్ళలో కుంగిపోవడం అంటే అది చాలా పెద్ద సంఘటన, సిగ్గుపడాల్సిన సంఘటన. దాని విషయంలో అన్ని విషయాలు నిర్ధారించి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి తగిన చర్యలు తీసుకుంటాం. ఇది అబద్ధం. వాళ్ళు అప్పుడు ఎలక్షన్ల ముందు they try to అదేదో తక్కువ జరిగిందని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఎనీవే, తక్కువ జరిగిందనే మేము కూడా కోరుకుంటున్నాం. మేమేం పెద్దగా మా ఇది ఏదో రాజకీయంగా లబ్ధి పొందాలి కాబట్టి ఎక్కువ డ్యామేజ్ జరిగిందని మేము చెప్పదలుచుకోలేదు. బట్ ఈ రోజున్న పరిస్థితుల్లో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో మరి మొత్తం నీళ్లు తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ ఇతర ఆయకట్టు ఇప్పుడు దెబ్బతింటుంది. ఈ స్టెబిలైజేషన్ ఆయకట్టు ఓకే, ఇప్పుడు అది ఎంత ఎట్లా చేయాలనేది మేము కొన్ని ఇప్పుడు సమీక్ష చేసుకుని ఫైనలైజ్ చేస్తాం. మేము డెఫినెట్గా ఇంత పెద్ద నష్టం జరిగినప్పుడు there will be accountability. Okay, will see what do. గత ప్రభుత్వంలో కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. మరి ఎవరు దీనికి బాధ్యులైతే వాళ్ళకి అకౌంటబిలిటీ ఉంటుంది కదా, అంటే ఇంత నష్టం జరిగినప్పుడు. ఓకే.